హలో అండి, నేను మీ Yasmin. Welcome back to my channel. ఈరోజు వీడియోలో చేపల పులుసుని ఏ విధంగా చేస్తే పులుసుతో పాటు ముక్క కూడా నీచు వాసన లేకుండా, చప్పగా లేకుండా టేస్టీగా వస్తుందో చూపించబోతున్నానండి. నేను చెప్పే ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చేస్తే చేపల పులుసు ఎప్పుడు చేసినా టేస్ట్ అదిరిపోతుందండి. ఇప్పుడు ప్రిపరేషన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా మార్కెట్ నుంచి తెచ్చుకున్న ఫ్రెష్ చేప ముక్కలని కొంచెం సాల్ట్ వేసి లైట్గా రుద్దుకోవాలండి. ఆ తరువాత మూడు నాలుగు సార్లు వాష్ చేసిన తరువాత చేప ముక్కల్లో కొంచెం పెరుగు, అరచక్క నిమ్మబద్ద వేసి ఒక రెండు నిమిషాలు ఉంచి శుభ్రంగా కడుక్కోవాలండి. అలా కడుక్కోవడం వల్ల చేప ముక్కలు అనేవి నీచు వాసన లేకుండా బాగుంటాయండి. ఇప్పుడు క్లీన్ చేసిన చేప ముక్కల్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు కారం వేసి ముక్కలకి బాగా పట్టించి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఇలా మ్యారినేట్ చేయడం వల్ల ముక్కలు అనేవి చప్పగా లేకుండా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని మూడు గంటల నూనె పోసుకొని ఒక కట్ చేసిన ఉల్లిపాయ, నాలుగు కరివేపాకు రెబ్బలు వేసుకొని ఎర్రగా దోరగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్లోకి ఒక టమోటా, ఒక ఉల్లిపాయను తీసుకొని పేస్ట్ లాగా బ్లెండ్ చేయండి. ఉల్లిపాయ వేగిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మూడు చీల్చిన పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎర్రగా ఫ్రై అయిన తరువాత ఒక రెండు టేబుల్ స్పూన్ కొబ్బరి పేస్ట్ వేయండి. కొబ్బరి పేస్ట్ వేయడం వల్ల చేపల పులుసు చిక్కదనంగా వస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ కొబ్బరి పేస్ట్ని కూడా ఎర్రగా వచ్చేలాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి రెండు టమాటాలని కట్ చేసుకొని వేసుకోండి. టమాటా ముక్కలు మగ్గడం కోసం కొంచెం ఉప్పు వేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా బ్లెండ్ చేసుకున్నటువంటి టమాటా ఉల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయండి. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయిన తరువాత ఇప్పుడు దీనిలోకి మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చేప ముక్కల్ని వేసుకోండి. ఈ స్టెప్లో చాలామంది ఫస్ట్ పులుసు వేసుకుంటారండి. ఆ పులుసు ఉడికిన తరువాత చేప ముక్కల్ని తీసుకుంటారండి. అలా వేయడం వల్ల చేపలకి మసాలాలు అనేవి పట్టవండి. సో చేప ముక్క అంత టేస్ట్గా ఉండదు. సో నేనైతే ఇక్కడ ఫస్ట్ చేపల్ని తీసుకున్నానండి. ఆ తరువాత మసాలాలు చేపకి బాగా పట్టిన తరువాత ఒక కప్పు చిక్కటి చింతపండు రసాన్ని తీసుకొని చేప మునిగేంతవరకు కొన్ని నీళ్లు పోసి బాగా ఉడకనివ్వాలండి. పులుసు కాస్త ఉడికిన తరువాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు లవంగ చెక్క పౌడర్, పావు టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర మెంతులు కలిపి చేసినటువంటి పౌడర్ వేసుకోవాలండి. ఈ పౌడర్ అనేది చేపల పులుసుకి బాగా టేస్ట్ని ఇస్తుందండి. ఇప్పుడు బాండీని రెండు వైపులా పట్టుకొని కాస్త కదిపి పెట్టుకోవాలండి. ముందుగా మ్యారినేషన్లో మనం ఒక స్పూన్ కారం తీసుకున్నాం కదండి. ఇప్పుడు మరొక స్పూన్ కారాన్ని తీసుకోవాలండి. చేపల పులుసుకి కారం కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని చేప ముక్కల్లో నుంచి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంతవరకు ఉడికించుకోవాలండి. పులుసు మనకు కావాల్సిన కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.